హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ ఏహెచ్ఆర్. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణానది వరదలతో ప్రజలు ఎంత తీవ్ర ఇబ్బందులు పడ్డారో మీరు చూశారండి. ఇదిగో ఇక్కడ ఇది తోటల వల్లూరు అండి. ఇక్కడ ఇంతకుముందు నేను మీకు వీడియో పెట్టాను. ఈ వాటరు ఈ కట్టకు తన్ని చాలా ముందుకొచ్చిందండి. ఇప్పుడు చూశారు కదా, చాలా వెళ్ళిపోయింది లోపలికి. ఇదిగో ఇక్కడ ఈ చేలన్నీ మునిగిపోయి కృష్ణమ్మ వెనక్కి తగ్గడంతో ఆ చేలన్నీ బయటపడ్డాయి చూడండి. అయినా సరే అవి 2-3 రోజుల్లో ఎండిపోతాయండి, అసలు డౌటే లేదు దానిలో. క్రమేపీ 2-3 రోజుల్లో అవి మొత్తం నల్లగా మాడిపోయి ఎండిపోతాయి, అంతా సర్వనాశనం అయిపోతాయి. అవి అయితే పనికిరావు. ఇక్కడ చూడండి, ఈ ఇల్లు కూడా అంతకుముందు ఫస్ట్ ఫ్లోర్ వరకు మునిగిపోయిందండి. ఇది మన రామలింగేశ్వర నగర్ డౌన్లో ఉన్న కాలనీలు. ఈ కాలనీలో ఇవన్నీ మునిగిపోయి ఆ వీడియోలు కూడా మీకు ఇంతకుముందు నేను పెట్టానండి. అయితే వరద బాధితుల సహాయార్థం ఆహార పదార్థాలు సరఫరా చేస్తున్నారు ఖాదర్ ఎక్స్పోర్ట్ ప్రైవేట్ లిమిటెడ్ అని. ఇది మేనేజర్ గారు ఆర్ పళనియప్పన్ గారని, భీమవరం, పశ్చిమ గోదావరి జిల్లా అండి. వీళ్ళు వరద వచ్చిన ఫస్ట్ రోజు నుంచి ఇప్పటి వరకు రోజు 5 లారీలతో వీళ్ళు ఆహార పదార్థాలు సప్లై చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇప్పటికీ స్టిల్ 5-6 రోజులు అయిపోయినా సరే ఇప్పటికీ వీళ్ళు ఆహార పదార్థాలు అందిస్తూనే ఉన్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు, వరద బాధితులంతా ఎలా ఆహార పదార్థాలు తీసుకుంటున్నారు. ప్రతిరోజు ఇలా 5 లారీలతో ఆహార పదార్థాలు అందిస్తున్నారండి, విరామం లేకుండా. వరద వచ్చిన ఫస్ట్ రోజు నుంచి ఇవాళ వరకు అందిస్తూనే ఉన్నారు. అసలు వీరు ఎలాంటి సేవలు అందిస్తున్నారో మనం ఇక్కడ ఒక అతను ఉన్నాడు, అతన్ని అడిగి తెలుసుకుందాం.
గురుగారు చెప్పండి, ఎలా సహాయక సహకారాలు అందిస్తున్నారు వీళ్ళకి?
సార్ మాది భీమవరం అండి. భీమవరంలో సీ ఫుడ్ ఎక్స్పోర్టర్స్ ఉన్నారు. అక్కడ నుంచి రోజు మాకు 5 బళ్ళు వస్తున్నాయి. అందులో పులిహోర, vegetable rice, water bottles, biscuits, fruits అన్నీ వస్తున్నాయి.
fruits అన్నీ ఉంది కదా,
ఈ బండి అయితే ఖాదర్ ఎక్స్పోర్ట్స్ నుంచి వచ్చిందండి. ఇందులో 10,000 అరటిపళ్ళు, 10,000 బిస్కెట్లు, 10,000 వాటర్ బాటిల్స్ వచ్చాయి. మిగతాయి ఇలాంటిది 5 వస్తున్నాయి.
ఇలాంటి 5 వస్తున్నాయా సార్? ప్రతిరోజు వచ్చినప్పుడు వరద స్టార్ట్ అయిన అప్పటి నుంచి ఉందా?
వరద స్టార్ట్ అయిన నుంచి వస్తుంది. ఈ రోజు కూడా ప్యాకింగ్ అయ్యి భీమవరం నుంచి బయలుదేరింది.
ఏఎన్ఆర్ కాలనీ వెళ్ళండి, ఒక్క వెళ్ళట్లా, వరద బాధితులు లోపల ఉన్నారు.
ఈ రోజు కూడా బయలుదేరింది. అన్నీ వస్తున్నాయి, అందరికీ అందుబాటులో అప్పచెప్తాం.
ఏఎన్ఆర్ కాలనీ అంటండి, అక్కడ అసలు ఎవరు లేరంట. ఏమైనా అవకాశం ఉంటే వెళ్ళండి సార్.
ఏఎన్ఆర్ వెళ్ళండి, ఇది పెద్ద. Okay sir, okay okay, thank you.
చూశారు కదండి, ఆ రోజు సీఎం గారి ఒక్క మాటతో ఇలాంటి స్వచ్ఛంద సంస్థలే కాదు, ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి సహాయ సహకారాల్లో పాల్గొన్నారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలండి. ముఖ్యంగా ఆహార పదార్థాలు అందిస్తున్న ఖాదర్ ఎక్స్పోర్ట్ వాళ్లకు చాలా కృతజ్ఞతలు. ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బై బాయ్.